స్వీడన్ కొత్త ఆరోగ్య మంత్రిగా ఎలిజబెత్ లాన్ నియామకం బాధ్యతలు చేపట్టిన గంటల్లోనే మీడియా సమావేశంలో అస్వస్థతకు గురయ్యారు. రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గడమే కారణమని స్వయంగా వెల్లడించారు. కొద్దిసేపటి క్రితం ఆయన తేరుకున్నారు. మధ్యలో సమావేశం కూడా ముగిసింది. స్వీడన్ లో ఓ అనూహ్య ఘటన అయితే చోటు చేసుకుంది. దేశ కొత్త ఆరోగ్య శాఖ మంత్రిగా నియమితులైన ఎలిజబెత్ లాన్ పదవి బాధ్యతలు చేపట్టిన కొన్ని గంటలకి విలేకరుల సమావేశంలో కుప్పకూలిపోయారు. ప్రధానమంత్రి ఉల్ఫ్ క్రిస్టర్సన్ పక్కనే నిలబడి ఉండగా ఈ ఘటన జరిగింది. మంగళవారం జరిగిన ఈ మీడియా సమావేశంలో ప్రధాని క్రిస్టర్సన్, క్రిస్టియన్ డెమోక్రాటిక్ పార్టీ నాయకురాలు ఎబ్బా రుష్ తో కలిసి ఎలిజబెత్ సన్ లాన్ పాల్గొన్నారు. విలేకరులతో అడుగుతున్న ప్రశ్నలకు సంబంధించి శ్రద్ధగా వింటున్న ఆమె ఉన్నట్టుండి ఒక్కసారిగా ముందుకు వంగి పోడియంను ఢీకొని వేదికపై పడిపోయారు. దీంతో అక్కడున్న వారంతా షాక్ గురయ్యారు. వెంటనే స్పందించిన నాయకురాలు ఎబ్బా బుష్, ఇతర అధికారులు ఆమెకు సహాయం చేయడానికి పరిగెత్తుకుంటూ వెళ్లారు. కొద్దిసేపు స్పృహ లేకుండా పడి ఉన్న లాన్ ను భద్రతా సిబ్బంది పైకి లేపారు. కాసేపటి తర్వాత తేరుకున్న ఆమె తిరిగి సమావేశంలోకి వచ్చిన అస్వస్థతకు గురి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. అయితే రక్తంలో చక్కెర స్థాయిలు అకస్మాత్తుగా పడిపోవడం వల్ల ఇలా జరిగిందంటున్నారు. ఇది నాకు సాధారణంగా మంగళవారం కాదు అని ఆమె విలేకరులతో తెలిపారు. ఆ తర్వాత ఆమె మళ్లీ గది నుంచి బయటకు వెళ్లిపోయారు. ఈ ఘటనతో విలేకరుల సమావేశాన్ని మధ్యలోనే రద్దు చేశారు.